హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన youtube ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ని లైక్ అండ్ షేర్ చేసే వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన ఇన్స్టాగ్రామ్లో టెన్ కే ఫాలోవర్స్ అయ్యారు. మనము సిటీలో మేడ్ జాబ్స్ కానివ్వండి, డ్రైవర్ జాబ్స్ కానివ్వండి, ఆఫీస్ బాయ్, టెలికాలర్, వీళ్ళని దాదాపు పదిహేను నుండి ఇరవై వేల మందికి మనం జాబ్స్ ఫ్రీగా కల్పించడం అన్నది జరిగింది. ఇదంతా క్రెడిట్ అన్నది మా టీం వాళ్ళు ఎంత కష్టపడితే రిజల్ట్ ఉందో మీ సపోర్ట్ కూడా అంతే ఉంది. ఎందుకంటే మీరు లైక్లు చేయడం, షేర్ చేయడం వల్లనే ఇంతమందికి మనం ఉద్యోగాలు కల్పించడం అన్నది జరిగింది. కాబట్టి ఈ లైక్ షేర్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు మరోసారి తెలియజేస్తూ.
ఫ్రెండ్స్, ఈ సపోర్ట్ అంతా మీదే. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మేము అందరికీ జాబ్స్ ఇప్పించగలుగుతున్నాము. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా జాబ్స్ అందరికీ ఇప్పించగలుగుతాము. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Okay, thank you friends.
ఇలానే youtube ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవుతూ ఉండడం వల్ల మనము అనేక మందికి, ఎంతో మందికి జాబ్ పెట్టించిన వాళ్ళం అవుతాము. జాబ్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు ఎంత ఫాలో చేయడం వల్ల మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ రిలేషన్స్ కానీ, మీ ఫ్రెండ్స్ ద్వారా ఎన్ని ఫాలోస్ వస్తే అంత అంతమందికి రీచబుల్ అవుతాము, అంతమందికి జాబ్ కలిగించిన వాళ్ళం అవుతాము.
ముందుగా మీరు మా వీడియోస్ని లైక్ చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు thank you so much అండి. మాకు కొన్ని వందల కాల్స్ వస్తాయి, అందులో కొన్ని అటెంప్ట్ చేయలేకపోతున్నాము. మీరు తప్పుగా అనుకోవద్దు. మేమే మళ్ళీ చూసుకొని రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తాము. లైక్ చేయండి.
జాబ్స్ లేని చాలా మందికి మన వీడియోస్ షేర్ చేయడం వల్ల చాలా మందికి జాబ్స్ కల్పించిన వాళ్ళు అవుతామండి. సో కాబట్టి వీడియోస్ అందరికీ షేర్ చేయండి.
Thank you for ten K followers. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Ten K followers. Ten K followers. ఇదంతా మీకోసమే, మీరు లేకపోతే మేము లేము. సో ఇలాగే సపోర్ట్ ఉండండి, మేము ఇంకా ముందుకు వెళ్తూనే ఉంటాం. Thank you so much. ఇప్పుడు మేము కేక్ కటింగ్ కోసం అయిపోతున్నాం. That's it. అంతే ఇది. అదే సాకు క్లాస్ సాకు చిన్న చేయాలి, అదే నవ్వు కాదు మనకి. ఇది ఇక దీంతో మనకి సంబంధం లేదు. పట్టండి, చేయి పట్టుకోండి ఇట్లా అందరము. ఏ కుమార్, ఇలా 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 అందరూ
ఐదుగురు అన్నావు కదా, వీళ్ళు నలుగురే కదా, రెండు ఎక్స్ట్రానే ఉన్నాయి.
తక్కువ పట్టే ఎంతకన్నా. అరే తినండి, చూడొద్దు కెమెరా దగ్గర చూడొద్దు. ఆ, అది.